హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు అశోక్, CRPF soldier. ఈ వీడియోలో నేను లెగ్ వర్కౌట్స్ చేస్తున్నాను. జిమ్కి వెళ్ళడానికి అవకాశం లేని వారు, సమయం లేని వారు ఎవరైతే ఉన్నారో వారు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మనము ఇంట్లోనే మనం మంచి వ్యాయామాలు చేయొచ్చు. మన బాడీ వెయిట్తో కూడా మంచి వ్యాయామాలు చేసి మనం ఫిట్గా అయితే ఉండొచ్చు. నేను గత 10 సంవత్సరాలుగా అయితే జిమ్ చేయట్లేదు. కేవలం బాడీ వెయిట్ వర్కౌట్స్ చేస్తూ like pushups, pullups, cardio workouts, running, ఈ విధంగా స్క్వాట్స్ ఈ విధంగా చేస్తూనే నేను నా యొక్క ఫిట్నెస్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నా. మీరు కూడా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు కూడా మొదలు పెట్టండి. ప్రతిరోజు మీరు అరగంట, 20 నిమిషాల నుంచి అరగంట చేసినా సరిపోతుంది పర్ఫెక్ట్గా. ప్రతిరోజు వ్యాయామం చేయాలి, వ్యాయామం చేయాలి. వ్యాయామం చేయడం వలన మన బాడీలో అధికంగా బరువు పెరగకుండా కొలెస్ట్రాల్ని మన కంట్రోల్లో ఉంచవచ్చు. మనకి ఫ్యాట్ పెరిగిపోయి తర్వాత బాధపడడం కన్నా మనం ప్రతిరోజు ఒక అరగంట వరకు మనం ఈ శరీరానికి కేటాయించామంటే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ వ్యాయామం ఖచ్చితంగా చేయండి. మీరు ఒకవేళ వ్యాయామం చేయడానికి వీలు లేకుంటే, మీరు చేయలేను అనుకుంటే రన్నింగ్ అన్నా చేయండి, స్పీడ్ జాగింగ్ అన్నా చేయండి, వాకింగ్ అన్నా చేయండి. ప్రతిరోజు మనం వ్యాయామం అయితే తప్పనిసరిగా చేయాలి. వ్యాయామం చేయడం వల్ల మనకి చాలా అనారోగ్యాలు రాకుండా కాపాడుతాయి. మన శరీరాన్ని మనం కాపాడుకోవచ్చు. గుండె జబ్బులు రాకుండా, షుగర్లు రాకుండా, బీపీలు రాకుండా, మన యొక్క బాడీలో ప్రతి పనితీరుని మనం సక్రమంగా దాన్ని కంట్రోల్లో ఉంచగలిగితే వ్యాయామం చేయడం వల్ల మన గుండె పనితీరు చాలా బాగుంటుంది. మన మైండ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. మన నిద్ర బాగా వస్తుంది, ఆకలి బాగా వేస్తుంది. వ్యాయామం చేయడం వల్ల మనం ఏది తిన్నా అది అరగడానికి, మరి తొందరగా మనం జీర్ణించుకోవడానికి కూడా వ్యాయామం చేయడం వల్ల మనకి ఇలాంటి ఇన్ని లాభాలు ఉంటాయి. అందరూ వ్యాయామం చేయాలి ఖచ్చితంగా. ఒక జవాన్గా నేను మీకు చెప్తున్నా, మనం ఏ పని చేయాలన్నా, అది హార్డ్ వర్క్ అయినా, అది ఆఫీస్ వర్క్ అయినా, ఏదైనా సరే మెంటల్లీగా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే వ్యాయామం ఖచ్చితంగా చేయాలి. వ్యాయామం చేయడం వల్ల మన డిప్రెషన్ నుంచి కూడా బయటకు వస్తాము. మన మైండ్ కూడా చాలా ఫ్రీగా అవుతుంది.
మీరు కూడా ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతిరోజు కాకపోయినా వారంలో మీరు 4 days 5 days కనీసం 4 రోజులైనా వ్యాయామం చేయండి. ఉదయం కానీ లేకపోతే సాయంత్రం పూట కానీ కనీసం 20 నిమిషాల నుంచి అరగంట అయినా మీరు వ్యాయామం చేయండి. ఒకవేళ మీకు ఉదయం కుదరకపోతే సాయంత్రం చేయాలనుకుంటే వ్యాయామం చేసే ముందు కనీసం 2.5 నుంచి 3 గంటల ముందు మనకి పొట్ట ఖాళీగా ఉండేలా చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.